హలో దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను and thank you for supporting me. ఇంకా ఈరోజు ఒకటి చెప్పాలి మీకు. అయితే ఏమైందంటే ఈరోజు బేస్తారము మార్కెట్ ఉంది మా ఊర్లో. అయితే నేను మా ఆయన కలిసి మార్కెట్కి పోయినాం. ఇంకా మా పిల్లలేమో హోంవర్క్ రాసుకుంటున్నారు. సరే వాళ్ళు రాసుకుంటారు కదా, మేము రాసేలోపు వచ్చేస్తామని చెప్పి మేమైతే మార్కెట్కి పోయినాం. ఇంకా మార్కెట్కి పోయి వచ్చేవారికి మా పిల్లలు ఏం చేసిర్రు తెలుసా? చూపిస్తా మీకు. ఏం చేసిరంటే ఈ నూనె డబ్బు మొత్తం ఇరిగిపోయింది. ఇదంతా ఒలికి పోసిరు. ఇంకా ఈ ఫేర్ అండ్ లవ్లీ ఉంది కదా, ఇంగో ఫేర్ అండ్ లవ్లీ మొత్తం ఒత్తేసి ఇంగో అద్దంకి అయితే మొత్తం రుద్దేసిను. ఇంగో కాటిక మొత్తం నా కాటికనైతే మొత్తం అద్దంకే ఉంది. ఇగో ఇంతగానం. ఇగో ఈ వ్యాజ్లిన్ ఉంది కదా, ఇంగో మొత్తం ఇలా చేయి పెట్టుకొని మంచిగా డ్రెస్కి అయితే రుద్దుకున్నాడు మా వాడు. ఇంకా ఇంగో ఇలా సెంట్ ఉంది కదా, ఇది పర్ఫ్యూమ్, ఇది మొత్తం ఇల్లంతా కొట్టినాడు. వచ్చే వరకు మొత్తం ఇల్లంతా పర్ఫ్యూమ్ వాసన వస్తున్నది. మళ్ళీ మేము వచ్చే వరకు ఏం తెలియనట్టు ఎడ్డి మొక్కలు వేసుకొని కూర్చున్నారు. ఇంకెవరో చేసిర్రు మేము చేయలేదని. ఎవరు చేసిర్రా అని అడిగితే నేను కాదు వాడు, వాడు కాదు నేను అని చెప్పి నాకు సాకులు చెప్తున్నారు ఇద్దరు. ఎప్పుడు ఇట్లనే చేస్తారు అసలు, ఒక్క తాను ఉండరు. ఇంకా ఒక 5 నిమిషాలు వదిలేసినామంటే ఇల్లునైతే మొత్తం చెత్త చెత్త చేసి పెడతారు. సైలెంట్గా కూర్చొని ఇక టీవీ చూస్తున్నారు. ఇంకా సౌండ్ అయితే ఇంత పెడతారు, ఇంకా పెంచుతూ ఉంటాడు తగ్గిస్తూ ఉంటాడు. ఇంకా మొత్తం ఆ టీవీలకు పొమ్మన్నా పోతట్టు ఉంటారు. ఇంట్లో టీవీలకు కూడా పోతారు పొమ్మంటే, అంత దగ్గర వేసుకొని కూర్చుంటాడు. ఇంకా గుడ్డోన్ లెక్క ఎప్పుడు అద్దాలు పెట్టుకొని కూర్చుంటాడు. చూడు ఇంగో డ్రెస్కి మొత్తం వ్యాజ్లిన్ రుద్దుకున్నాడు ఇంగో మొత్తం. మళ్ళీ ఏం తెలియనట్టు ఎడ్డి ముఖం వేసుకొని కూర్చుంటాడు. ఇంగో మా వాడు పన్ను ఊడిపోయింది ఈరోజు, ఊడగొట్టుకున్నాడు పన్ను. పన్ను ఊడిపోయి చేయిలో పట్టుకొని కూర్చున్నాడు. ఇంకా వాళ్ళ టీచర్ చెప్పిందంట, ఏదిరా పన్ను ఏదిరా, ఇంగో వాళ్ళ టీచర్ చెప్పిందంట ఈ పన్నునంట మెత్త కింద పెట్టుకొని పడుకుంటే పైసలు వస్తాయని చెప్పిందంట. ఇంకా దాచి పెట్టుకున్నాడు అనమాట. ఇంకా చేతిలో పట్టుకునే ఉన్నాడు. ఇంకా దాన్నంట మెత్త కింద పెట్టుకొని పడుకుంటాడంట. కూరగాయల ఇంగో పానీపూరి తీసుకొని వచ్చిన వీళ్ళకి. పిల్లలకైతే పానీపూరి అయితే కల్పిస్తున్నా. ఇంకా చాలా మంది కామెంట్ చేస్తున్నారు, మీరు ఎక్కడ వర్క్ చేస్తారు, ఏం వర్క్ చేస్తారు అని చెప్పి. నేనైతే కాలేజ్లో చేస్తాను. ఇంకా కాలేజ్ నేమ్ అయితే ఏం చెప్పాను కానీ ఇంకా కాలేజ్లో అయితే వర్క్ చేస్తాను, అడ్మిన్ అనమాట. అంటే ఒక డిపార్ట్మెంట్లో అనమాట, IT department. ఇంకా దాంట్లో అయితే వర్క్ చేస్తాను నేను. ఇంకా ఏం లేదు, ఫైలింగ్ చేయడము, ఏదైనా ప్రింట్ తీయడము, ఇలాంటి వర్క్స్ ఉంటాయి దాంట్లో. అండ్ ఇంకా మీది ఏ ఊరు అని అడుగుతున్నారు. ఇంకా మేడ్చల్ అనమాట మాది. మేడ్చల్ దగ్గర పూడూరు విలేజ్, పూడూరు విలేజ్ అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళది ఇక్కడే పక్కనే సోమారం, అంటే విలేజ్ పేరే సోమారము. ఇంకా మండే ట్యూస్డే కాదు, సోమారం, ఊరి పేరు సోమారం అనమాట.
ఇంకా ఇదైతే వారం వారము మా మార్కెట్ దగ్గర ఒక అతను పెడతాడు, అంటే ఒక అంకుల్ పెడతాడు, మంచిగా ఉంటుంది పానీపూరి. ఇంకా మేము ఎప్పుడైనా అది ఆ అంకుల్ దగ్గర తీసుకొస్తాం అనమాట. ఇంకా ఈరోజు కూడా పిల్లల కోసం అయితే తీసుకొచ్చిన. ఇంకా పానీపూరి 20 రూపీస్కి అయితే కట్టుకొని వచ్చిన ఇంకా పిల్లల కోసము. ఇంకా ప్లేట్లలో పెట్టిస్తా జర్. ఇంకా వీళ్ళకైతే పానీపూరి అయితే తీసుకొచ్చిన, ఇక లేకపోతే అరుస్తాడు. ఇంకా మా వాడికి అది నేను బేగం బజార్లో తీసుకొచ్చిన అద్దాలు, ఇంకా వదులుతలేడు మా వాడైతే. ఇక రోజు పెట్టుకుంటాడు గుడ్డోడ్లాగా. ఇంకో హాయ్ చెప్పు.
Hi friends.
Hi దోస్తులు అనాలి.
హాయ్ దోస్తులు.
మేము బాగా కోతి పనులు చేస్తాం దోస్తులు అని చెప్పుర్రి.
మేము బాగా కోతి పనులు చేస్తాం దోస్తులు.
పొట్టోడా. సౌండ్ తక్కువ పెట్టు చిన్ను, సౌండ్ తక్కువ పెట్టు. మనం ఇట్లా ఇంట్లో కలుపుకోవడం కంటే వాళ్ళు మంచిగా కలిపిస్తేనే మంచిగా ఉంటుంది కదా. అంటే నీట్గానే చేస్తారు, మరీ అంత గలీజ్గా ఏం చేయడు అంకుల్. మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా నాకైతే చాలా ఇష్టం పానీపూరి అంటే. ఇంకా నేనైతే మేడ్చల్కి వెళ్ళినప్పుడల్లా తింటా, బాగుంటుంది పానీపూరి. ఇంకా ఇంట్లో అయితే ఏం ట్రై చేయను, మనం ట్రై చేసినా అంత టేస్ట్ అయితే రాదు కదా. ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా కలిపి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా చట్నీ వీడియో పెట్టమంటున్నారు చాలామంది, పల్లి చట్నీ వీడియో. ఇంకా పెడదామంటే నాకు వీలైతలేదు. ఇంకా నేనైతే పొద్దున్నే అంటే పిల్లల్ని రెడీ చేయించి ఇంట్లో పని చేసుకుని వెళ్ళే వరకే లేట్ అవుతుంది. ఇంకా నేను ఈవినింగ్ వచ్చే వరకు లేట్ అవుతుంది. ఇంకా ఎప్పుడు పెట్టాలి, ఇంకా నాకు అయితే లీవ్స్ లేవన్నమాట. అంటే సండేస్ కూడా మాకు కాలేజ్ పెడుతున్నారు, కొంచెం వర్క్ ఉంది కాలేజ్లో, ఇంకా అందుకని సండేస్ కూడా మాకు వర్క్ ఉంది. ఇంకా ఖచ్చితంగా లీవ్ తీసుకొని మీకు వీడియో అయితే పెడతా. ఇంకా చాలామంది అడుగుతున్నారు ఇడ్లీ పిండి, నేను వీడియో అయితే పెట్టినా మీరు చూడండి. ఇంకా దోశ పిండి అట్లాంటివి కూడా అడుగుతున్నారు. ఖచ్చితంగా వీలు చూసుకొని అయితే వీడియో అయితే పెడతా అనమాట. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తా. ఇంకా చాలా thank you for supporting me. చాలా చాలా అసలు నేను అనుకోలేదు ఇంత తొందరగా సక్సెస్ వస్తుందని చెప్పి. అయితే చాలా హ్యాపీగా ఉంది నాకు. అంటే రోజు డైలీ నాకైతే సబ్స్క్రైబర్స్ పెరుగుతూనే ఉన్నారు, అసలు అనుకోలేదు ఇంత తొందరగా అని. ఇంకా ఏం చెప్పలేను ఇంకా నేను ఇంతకు మించి. ఇంక ఇదన్నమాట. ఇంకా మేమైతే ఇక పానీపూరి తినేసి ఇంకా కొంచెం రైస్ అయితే పెట్టేసిన. ఇంకా కర్రీ చేయాలి, కర్రీ చేసేసి ఇంకా కొంచెం తినేసి మళ్ళీ పొద్దుగాల లేచి మళ్ళీ డ్యూటీకి పోవాలి. ఇంకా డైలీ అదే అనమాట రొటీన్ వర్క్. ఇంకా కొత్తగా ఏమి ఉండదు లైఫ్లో.
మా వాడికి పెట్టి నాలుగు నాలుగు పెట్టినా అప్పుడే లప్పుమని మూడు మింగేసిండు. చూడు ఎంత ఫాస్ట్గా తింటున్నాడో. ఏడ మళ్ళీ మాయ అయిపోతాయా అని చెప్పి వాడైతే ఫాస్ట్గా తింటున్నాడు, ఇంకొకటి ఎక్స్ట్రా వేస్తా అని. మస్తు హుషారుగా ఈ పొట్టోడు వీడు, మస్తు హుషారుగా గుంజుకుంటున్నాడు. అస్సలు దెబ్బలు పడాడు, ఒక దెబ్బ పడ్డాడంటే మళ్ళీ తిరిగి కొట్టేదాకా ఊరుకోడు. ఇంకా వీడైతే మొద్దు మొద్దు ఫెలో, అసలు ఏం చేత కాదు, రాయనికి చేత కాదు, తిననికి మాత్రం వస్తుంది. మెల్లగా. ఇంకా గిన్నెలు అయితే కాలైపోయినాయి, అప్పుడే అయిపోయినాయి. బాయ్ చెప్పు సని, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు, చెప్పు చెప్పు ప్లీజ్ చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు చెప్పురా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends.
Bye friends.